ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే అతనికి ద్రాక్ష తోట ఒకటి ఉంది. అయితే తండ్రి పిలిచాడు ఇద్దరు కుమారుల్ని. పిలిచి మొదటి వాడితో ఏమన్నాడంటే, అయ్యా ఆ ద్రాక్ష తోటలో కొంచెం పనుంది, నేడు వెళ్ళి అక్కడ పని చేసి రావాలని తెలియపరిచాడు. అయితే మొదటి వాడు ఏమన్నాడంట, నేను పోనయ్యా, నాకు అసలు ఇంట్రెస్టే లేదు, ఆ పని చేయను అన్నాడు. తండ్రి వెళ్ళిపోయిన తర్వాత మనసు మార్చుకొని ఆ పనికి వెళ్ళాడు. ఇంకొక కుమారుని అడిగాడు, అదే వెళ్ళనన్నాడు కదా అని. ఇంకొక కుమారుని అడిగేసరికి అతను ఏమన్నాడంటే తండ్రితో పోతాను అన్నాడు, కానీ పోలేదు. వెళ్తానన్నాడు, వెళ్ళలేదు. ఇప్పుడు ఒక ప్రశ్న, ఎవరు దీంట్లో తండ్రి ఇష్టాన్ని నెరవేర్చిన వాడు? మొదటివాడు. వెళ్ళనన్నాడు కానీ వెళ్ళాడు, వెళ్తానన్నాడు వెళ్ళలేదు. అందుకనే మార్పు నొంది మనము ఏం చేయాలంటే తండ్రి చిత్తాన్ని చేయగలం.